అందరికీ hi friends, welcome to Ushaanil mini vlog. రీసెంట్గా మా బ్రదర్ మ్యారేజ్ రిసెప్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో మా సిస్టర్స్ అందరం కలిసి సేమ్ శారీస్ కట్టుకున్నాం. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? ఇలా అందరికీ ఉంటుంది కదా, మీకు అందరితో కలిసి ఇలా సంతోషంగా కలిసి ఉండాలని. ఆ మెమోరీస్ని మేము చిన్న ఫోటోషూట్ లాగా చేయించుకున్నామండి. మేము ఆ ఫోటోషూట్ చేయించుకోవడానికి చాలా చాలా కష్టపడ్డామండి. ఎందుకంటే మా పిల్లలు సపోర్ట్ చేయక చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం. అయినప్పటికీ మళ్ళీ మా మెమోరీస్ ఇలా దాచుకోవడానికి మొత్తానికైతే మేము అన్నీ కలిసి హ్యాపీగా ఫోటోషూట్ కంప్లీట్ చేసామండి. సో మా హస్బెండ్ అయితే పక్కన కూర్చొని చూస్తూ ఇలా నవ్వుకుంటున్నాడండి వీళ్ళ మమ్మల్ని చూసి. ఇలా మీకు ఎవరికైనా ఈ ఫంక్షన్స్లో ఎక్స్పీరియన్స్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe for more videos.